రైలు ప్రయాణం. రైలు ప్రయాణం అనగానే అసలు మనం ఎన్ని సామాన్లు, సామాన్లతో పాటు తినే పదార్థాలు అన్నీ కలిపి, దుప్పట్లని ఇవన్నీ laguage కలిపి ఒక ఐదారు సామాన్లు కట్టేసుకుంటాం. కానీ అసలు ఎంత laguage తీసుకెళ్ళొచ్చో మీకు తెలుసా? laguage weight test చేయడానికి రైల్వే స్టేషన్లో ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్స్ ఏర్పాటు చేస్తారు. కొత్తగా laguage నియమాలు. విమాన ప్రయాణం లాగే ట్రైన్లో కూడా laguage నియమాలు వర్తిస్తాయి. ఎక్స్ట్రా సామాగ్రిని తీసుకెళ్లడానికి ఖరీదైనది అవుతుంది. ఖచ్చితమైన నిర్ణయం ఏంటంటే ప్రయాణికుల బరువు పరిమితులతో కొత్త laguage నియమాలను అమలు చేయనున్న ఇండియన్ రైల్వేస్. నియమాన్ని ఉల్లంఘించే ప్రయాణికులకు జరిమానా కూడా విధించబడుతుంది. ప్రతి ప్రయాణికుడు తన టికెట్ కేటగిరీ ప్రకారం ఒక నిర్దిష్ట బరువు లిమిటెడ్ లగేజీని మాత్రమే తీసుకెళ్లవచ్చు. జనరల్ టికెట్స్ ప్రయాణికులు 35 kgs, sleeper మరియు థర్డ్ ఏసీకి 40 కేజీలు, సెకండ్ ఏసీకి చెందిన వారు 50 kgs మరియు ఫస్ట్ క్లాస్ ఏసీకి 70 kgs limit ఉంటుంది. దీంతో పాటు ఒక 10 kgs extra తీసుకువెళ్ళడానికి పర్మిషన్ ఉంటుంది. laguage ఇతర ప్రయాణికులకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది, ముఖ్యంగా ఫెస్టివల్ సీజన్స్లో. ప్రయాణంలో ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళంతా laguage బరువు తీసుకెళ్లడానికి రైల్వే రూల్స్ ఒప్పుకోవు. జాగ్రత్తగా ప్రయాణించండి.